నా పేరు డాక్టర్ రాఘవేంద్ర కుమార్, పీడియాట్రిక్ కన్సల్టెంట్గా సిరి చిల్డ్రన్స్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ ఒక ఆ, శుభకార్యం ఏంటంటే, సిరి చిల్డ్రన్స్ హాస్పిటల్ స్థాపించిన తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత కూడా ఆ, మహబూబ్నగర్ ప్రజలకు అందుబాటులో కొత్తగా సిరి చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఒకటి ఓపెన్ చేసినాము. దానికి మా ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ రామ్మోహన్ గారు చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యి ఓపెనింగ్ చేసినారండి. ఈ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం ఆ, ఎక్కువ చూస్తుంటే ఆటిజం కేసెస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి, ఏడిహెచ్డి కేసెస్ చాలా ఎక్కువ ఉంటున్నాయి, ఐక్యూ లెవెల్స్ పిల్లల్లో తగ్గిపోతున్నాయి. ఇలాంటి పిల్లల కోసం స్పెషల్గా సిరి చిల్డ్రన్స్ హాస్పిటల్లో చైల్డ్ సైకాట్రిస్ట్ ద్వారా డాక్టర్ లోకేష్ అని హైదరాబాద్ నుంచి ఎవ్రీ సాటర్డే వస్తారు. తను తనతో పాటు ట్రైన్డ్ ఆక్యుపేషనల్ థెరపిస్ట్, ఇంట స్పీచ్ థెరపిస్ట్, బిహేవియర్ థెరపిస్ట్ ఉన్నారు ఇక్కడ మన దగ్గర. వాళ్ళు రెగ్యులర్గా డైలీ ఇక్కడే మనతోనే అందుబాటులో ఉంటారు. వాళ్ళ అబ్జర్వేషన్లో డైలీ ప్రతి చైల్డ్ని ఎలా అంటే, ఒక్కొక్క పేషెంట్కి వన్ అవర్ టైం ఇస్తారు. దానిలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ చైల్డ్తోనే వాళ్ళు ట్రైన్ చేయడం కానీ, వాళ్ళని బిహేవియర్ థెరపీ కానీ అన్నీ నేర్పిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఫ ఫిఫ్టీన్ మినిట్స్ పేరెంట్ కౌన్సిలింగ్ ఉంటుంది. ఇది ఎలాగంటే, ఆ చైల్డ్ అనేది హైపర్ యాక్టివ్ ఉండడము, మాటలు సరిగ్గా స్పీచ్ డిలే ఉండడము, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి చైల్డ్ ట్రీట్మెంట్తో పాటు పేరెంట్ కౌన్సిలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి దానిలో ప్రతి చైల్డ్కి minimum minimum forty five to fifty minutes కానీ చైల్డ్ని అబ్జర్వేషన్లో చూస్తారు డైలీ. అది కూడా ఇది throughout the month process, two to three months. కొన్ని పేషెంట్స్, కొందరికి ఎర్లీగా మైల్డ్ స్టేజ్లో ఉండే వాళ్ళు వన్ మంత్లో రికవర్ అవుతారు. కొందరు సివియర్ ఉన్నప్పుడు సిక్స్ మంత్స్ కూడా పడుతుంది. It all depends upon the condition of the child. అది వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ సపరేట్ డిపార్ట్మెంట్ కాబట్టి డాక్టర్ లోకేష్ మరియు ఆ టీం వాళ్ళు కవర్ చేస్తారండి దాన్ని. ఆ, దీనికి ఆ, ఇ- ఇవాళ మా ఐఎంఏ నుంచి టీమ్ లీడర్స్ ఉంటారు. మా ఐఎంఏ కోర్ కమిటీ బాడీ నుంచి విజయకాంత్ కానీ, అనిల్, డాక్టర్ అనిల్, డాక్టర్ రజనీకాంత్, డాక్టర్ వినోద్, ఆ, డాక్టర్ స్వప్న, డాక్టర్ సౌమ్య, డాక్టర్ గౌతమి, ఇలా చాలామంది వచ్చి మమ్మల్ని బ్లెస్ చేశారండి. మా పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి కూడా I A P I M A I A P president doctor Bhaskar Reddy గారు, డాక్టర్ రఘునందన్ గారు, డాక్టర్ రాజేష్ గారు, ఆది చైతన్య, సీనియర్ అడల్ట్ సైకాట్రిస్ట్ డాక్టర్ ఆది చైతన్య, వీళ్ళందరూ వచ్చేసేసి మమ్మల్ని బ్లెస్ చేసినారు. Thank you so much everyone. ఈ ఈ సదుపాయాన్ని మహబూబ్నగర్ ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you అండి.